గతంలో శ్రీవల్లి తన గిల్టు నగల్ని మార్చేసి వాటి ప్లేసులో ప్రేమ నగల్ని పెట్టేస్తుంది. ఆ విషయం తెలియని ప్రేమ ఆ నగల్ని తన పుట్టింటికి పంపించేస్తుంది. ఆ నగల్ని మెరుపు పెట్టించడానికి ఇస్తుంది ప్రేమ తల్లి రేవతి. అయితే ఇవి ఒరిజినల్ నగలు కాదంటూ షాక్ ఇస్తాడు బంగారం షాప్ అతను. మీరు పొరపాటున చూసుకోకుండా రోల్డ్ గోల్డ్ నగల్ని పంపించినట్టు ఉన్నారు అని అంటాడు నగల షాప్ అతను. ఏంటండి మీరు, మా ఇంట్లో రోల్డ్ గోల్డ్ నగలు ఉండటం ఏంటి? మీరు పొరపడినట్టు ఉన్నారు, అవి ఒరిజినల్ నగలు, పైగా అవి మా అమ్మాయి నగలు, అప్పుడెప్పుడో బీరువాలో పెట్టి ఇదిగో ఇప్పుడే తీశాం అని అంటుంది ప్రేమ తల్లి రేవతి. లేదమ్మా, అవి రోల్డ్ గోల్డ్ నగలే, కావాలంటే చూడండి అంటూ రాయిపై రుద్ది మరీ చూపిస్తాడు నగల షాప్ అతను. దెబ్బకి షాక్ అయిపోతారు భద్రావతి సేనాపతులు. మీ అమ్మాయి నగలని అంటున్నారు, చాలా రోజుల తర్వాత బీరువాలో నుంచి తీశామని అంటున్నారు, ఎక్కడో పొరపాటు జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి, ఉంటానమ్మా అని వెళ్ళిపోతాడు నగల షాప్ అతను. అప్పుడు సేనాపతికి బల్బు వెలుగుతుంది. ఆ నగల్ని ఇంటికి తెచ్చినప్పుడు ఇవేంటి ఏదో రోల్డ్ గోల్డ్ మాదిరిగా ఇంత లైట్ వెయిట్గా ఉన్నాయి అని అన్న మాటని గుర్తు చేసుకుంటూ ఉంటాడు సేనాపతి. దాంతో ఏ రేవతి, ఆ రోజు ప్రేమ తిరుపతి గారు తెచ్చిన నగల్ని అలాగే బీరువాలో పెట్టావా, లేదంటే మధ్యలో ఎవరైనా తీశారా అని అడుగుతాడు. అబ్బే లేదండి, ఆ రోజు బీరువాలో పెట్టాను, ఇప్పుడు తీశాను, మధ్యలో ఎవరు తీయలేదు అని అంటుంది రేవతి. అలా అయితే ఒరిజినల్ నగలు ఏమయ్యాయి, వాటి ప్లేస్లో ఈ రోల్డ్ గోల్డ్ నగలు ఎలా వచ్చాయి అని నిలదీస్తాడు సేనాపతి. అదేనండి నాకు అర్థం కావడం లేదు అని అంటుంది రేవతి. ఇందులో అర్థం కాకపోవడానికి ఏముంది, ఆ రామరాజుగాడు ఆ రోజు మనకి ఒరిజినల్ నగల్ని పంపించలేదు, ఈ రోల్డ్ గోల్డ్ నగల్ని పంపించాడు. వాటిని కొట్టేయడానికి ఎంత మోసం చేశాడ్రా. ఈ నగల కోసమే ఆ రామరాజుగాడు తన కొడుకుతో ప్రేమని ట్రాప్ చేయించాడు. ఈ విషయం తెలియక ఆ పిచ్చిది గుడ్డిగా నమ్మి మోసపోయింది. ఇక వాణ్ణి వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ ఆ నగల్ని తీసుకొని రామరాజు ఇంటిపై దండెత్తేస్తుంటారు భద్రావతి వాళ్ళు. రే రామరాజు బయటకు రారా అని పిలవడంతో రామరాజు కుటుంబం మొత్తం బయటకు వస్తారు. ఏంటి మీ గోల, పొద్దు పొద్దున్నే ప్రశాంతంగా ఉండనివ్వరా, మొదలు పెట్టేసేసారా మాతో గొడవ పెట్టుకోవడం కోసం ఈసారి ఏ వంకతో వచ్చారు అంటాడు రామరాజు. దాంతో భద్రావతి, ఏ ఆపరా నీ నాటకాలు, ఏం బతుకురా నీది, డబ్బులు కావాలంటే మమ్మల్ని అడిగి ఉంటే నీ మొహాన కొట్టేవాళ్ళం కదరా, డబ్బుల కోసం ఇంత నీచానికి దిగజారుతావా, చీచీ అని అంటుంది భద్రావతి. ఏయ్ భద్రావతి, నోరు అదుపులో పెట్టుకో, ఎవడికి కావాలి నీ డబ్బులు? ఏ రోజైనా నేను ఒక్క రూపాయి మీ నుంచి ఆశించానా? ప్రతి రూపాయి నా రెక్కల కష్టం, మీ ఎంగిలి డబ్బు కోసం నేను ఆశపడడం ఏంటి అని అంటాడు రామరాజు. ఆపెహే నీ దొంగ నాటకాలు, డబ్బు కోసమే కదరా మా చెల్లెల్ని మాయ చేసి లేపుకొని వెళ్ళావు, డబ్బు కోసమే కదరా నీ చిన్న కొడుకుతో నా కోడల్ని ట్రాప్ చేయించింది అని అంటుంది భద్రావతి.
దాంతో వేదవతి, ఎప్పుడు ఇదే సోదా, అవన్నీ ఇప్పుడెందుకు మాట్లాడుతున్నావు, నీకు వేరే పని ఉండదా, నిజాలు తెలుసుకోకుండా నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నావు, ఎవడికి కావాలి మీ బోడి డబ్బులు అని అంటుంది వేదవతి. ఓహో, డబ్బుల కోసం కాదా? డబ్బుల కోసం కాకపోతే నీ మొగుడు నా మేనకోడలు నగల్ని కొట్టేయాలని ఎందుకు స్కెచ్ వేస్తాడు అని అంటుంది భద్రావతి. ఆ మాటతో నగల్ని మార్చేసిన శ్రీవల్లి నగల బాంబు బద్దలైంద్రోయ్ చచ్చాను అని అనుకుంటుంది. ఇంతలో వేదవతి, ఏం మాట్లాడుతున్నావు, ప్రేమ నగల్ని ఆ రోజే మీకు ఇచ్చేశాం కదా, ఇప్పుడు కొట్టేశామని నిందలు వేస్తున్నావేంటి బుద్ధి లేకుండా అని అంటుంది. ఆ మాటతో భద్రావతి, ఏయ్ నటించిన చాలు ఆపవే, ఈ దొంగ నాటకాలాడే పనోన్ని చేసుకొని నువ్వు అలాగే మొదలెట్టావా అని అంటుంది భద్రావతి. ఇంతలో తిరుపతి, ఏంటి పెద్దక్క ఇది, చిన్నక్క చెప్పింది నిజమే కదా, ఆ రోజు నేనే కదా మీకు నగల్ని తీసుకొచ్చి ఇచ్చాను, మరి కొట్టేశారని అంటున్నారేంటి అని అంటాడు. అవును, ఆ రోజు ప్రేమే కదా స్వయంగా నగల్ని మీకు పంపించింది, నగల్ని తీసుకొని కూడా అడ్డం తిరుగుతారేంటి అని అంటుంది నర్మదా. ఏంటి నగలు పంపించారా, నగలు ఇవేనా మీరు పంపించిన నగలు ఇవేనా అంటూ ఆ నగల్ని విసిరికొట్టి ఇవన్నీ గిల్టు నగలు అని అంటుంది భద్రావతి. దాంతో రామరాజు వాళ్ళ ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. రే రామరాజు, నువ్వు తెలివైన వాడివి అనుకున్నాం కానీ నీ దగ్గర ఇంత చావు తెలివితేటలున్నాయని కనిపెట్టలేకపోయాం. ఇంట్లో ఒరిజినల్ నగల్ని దాచేసి డూప్లికేట్ నగల్ని పంపిస్తావా అని అంటాడు సేనాపతి. దాంతో రామరాజు, ఏంటి బుజ్జమ్మ ఇదంతా, గిల్టు నగలు అంటారేంటి అని అంటాడు. ఆపండి హే మీ నాటకాలు, మీరు ఆ రోజు ఇచ్చిన నగల్ని ఈ రోజే తీసాం, మెరుగు కోసం పంపిస్తే అసలు విషయం తెలిసింది. చెప్పు ప్రేమ, ఇవా మేము నీకు ఇచ్చిన నగలు? గోల్డ్కి రోల్డ్ గోల్డ్కి తేడా తెలియడం లేదా? ఒసే పిచ్చిదానా, ఇంకా తెలుసుకోలేకపోతున్నావా? ఈ నగలు డబ్బు కోసమేనే నేను ట్రాప్ చేశారు, అసలు సూత్రధారి ఈ రామరాజుగాడే అని అంటుంది భద్రావతి. చూర్రా రామరాజు, ఈ నగల విషయంలో ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళావు, అయినా నీకు బుద్ధి రాలేదు. చూడు, తెల్లారేసరికి మా నగలు తెచ్చి ఇవ్వాలి, లేదంటే ఈసారి పోలీస్ స్టేషన్కి కాదు నేరుగా జైలుకి పోయి చిప్పకూడు తింటావు అని వార్నింగ్ ఇస్తుంది భద్రావతి. దాంతో శ్రీవల్లి, అచ్చి బాబోయ్ చచ్చాను, నా ఆనందం ఎగిరినంతసేపు కూడా లేదు, ఈ నగల గండ నా మెడకి చుట్టుకునేటట్టుగా ఉంది, ఎలా బయటపడాలరా దేవుడా అని అనుకుంటూ ఉంటుంది. ఏం జరుగుతుంది ఇంట్లో? చూడు ప్రేమ, మీ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో విన్నావు కదా, నగల్ని ఇచ్చేశావు కదా, గిల్టు నగలు అంటారేంటి అని అంటాడు. నాకు అదే అర్థం కావడం లేదు మామయ్య, ఆ రోజు మీరు చెప్పిన వెంటనే ఆ నగల్ని పంపించేశాను, కానీ వాళ్ళు గిల్టు నగలు అని అంటున్నారు, ఒరిజినల్ నగలు ఏమయ్యాయో తెలియడం లేదు అని అంటుంది ప్రేమ. వాళ్ళు కావాలనే ఒరిజినల్ నగల్ని దాచేసి గొడవ పడుతున్నారేమో అని అంటాడు చందు.
లేదురా, వాళ్ళు నగల్ని మార్చేవాళ్ళు కాదు. మన ఇంట్లోనే తప్పు జరిగింది. ఒరిజినల్ నగల్ని తీసుకొని గిల్టీ నగల్ని పెట్టేశారు. లేకపోతే నగలు ఎలా మాయమవుతాయి అని అంటాడు రామరాజు. మన ఇంట్లో ఎవరుంటారండి? నగల్ని మార్చేసి గిల్టు నగలు పెట్టేటంత దొంగ బుద్ధులు మన ఇంట్లో ఎవరికీ లేవండి అని అంటుంది వేదవతి. మరి అసలు నగలు ఏమయ్యాయి అని రామరాజు అనడంతో ఆ పాప పుణ్యమంతా ఆ పైవాడికి ప్రేమకి మాత్రమే తెలుసు మామయ్య. కాస్త లోతుకు వెళ్ళి ఆలోచిస్తే ఆ నగలు ప్రేమవి. ఇచ్చింది వాళ్ళ అమ్మ, పంపించింది ప్రేమే, తిరిగి ఇచ్చింది కూడా ప్రేమే. అంతే తప్ప మధ్యలో ఎవరు ముట్టుకోలేదు. అంటే ఏం జరిగినా ప్రేమే బాధ్యురాలు కదా. ప్రేమకి పోలీస్ ఆఫీసర్ అవ్వాలన్న ఆశ ఆశయం ఉంది కదా. ఆరు నూరైనా కత్తి నూరైనా సరే ప్రేమని పోలీస్ ఆఫీసర్ చేయాలని ధీరజ్ కంకణం కట్టుకున్నాడు కదా. ఈ నగలు మాయం కావడానికి దీనికి ఎక్కడో లింక్ ఉందనిపిస్తుంది. పోలీస్ ఆఫీసర్ చేయాలంటే డబ్బులు కావాలి కదా. అందుకే ఈ నగల్ని కాజేసి వచ్చిన డబ్బుతో పోలీస్ ఆఫీసర్ని చేయాలని ఇదంతా చేయాలని చూస్తున్నారేమో అని అనిపిస్తుంది అంటూ మంట పెట్టేస్తుంది శ్రీవల్లి. మరి ఆ నగల వ్యవహారం ఎలా బయటపడుతుందో రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.